ఇప్పుడు మనం ఒక కవిత చెప్పుకుందామండి. కవిత రచన ఇషాక్ హుస్సేన్ గారు. హలో అండి, అందరికీ నమస్కారం. Kathaa Vedikaకు సాదర స్వాగతం. ఆశలు నన్నొదిలి మేఘాల్లా కదిలిపోతున్నాయి. వేదన లాంటి చీకటి నేలపై పరుచుకున్నప్పుడు రాత్రి జల్లెడ పడుతున్నట్టు సన్నగా రాలే నక్షత్రాల వెలుగుల్లో నెమ్మదిగా నాలో నేను కరిగి కనుల కొలుకుల్లో నదినై నిద్రలోకి జారుకుంటానా? మసక తెరలు లాగి ఆకాశపు అవతలికి తొంగి చూస్తున్నట్టు నేను జాబిల్లి వెనకాల వెన్నెల మడుల్లో చూపులు నాటుతున్నట్టు నిరీక్షణలో తను. ఒక్కోసారి ఈ కలలు కూడా ఎంత బాగుంటాయి. కాలానికి అతీతంగా జీవితపు వెలితిని నింపిపోతాయి. నిజానికి స్వప్నం సత్యదూరమైన అనుభూతి అనంతమై అక్కడే కొత్తగా బతుకు అంకురమైనట్టు నిజంగా ఎంత బాగుంటాయి.
మరో మంచి కవితతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.